నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు, నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. పాపినై ఉండగా నేను రక్షించి దరిచేర్చినావు. పాపినై ఉండగా నేను రక్షించి దరిచేర్చినావు. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు, నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం.
సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు, నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, అనుదినం దేవా అనుదినం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారం, ఈ మాసంలోని చివరి వారంకి వచ్చాం. ఎంత వేగంగా కాలము గడిచిపోతుందో ఒకసారి మనం ఆలోచించాలి. దేవుని దయా సంకల్పాన్ని బట్టి దేవుడు మరి ఈ ఎనిమిది మాసాల కాలంలో తన కృపను అనుగ్రహించి తన వాక్యము చేత నడిపిస్తూ క్రమమైన రీతిలో ఆయన చిత్తానుసారమైన రీతిగా మనల్ని కొనసాగింపచేస్తున్నాడు. ఆ దేవుని కృపను బట్టి, దేవునికి మనకు పట్ల ఉన్న ఆశను బట్టి, ఆసక్తిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ రండి మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ధ్యానం చేద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన ఆశీర్వాదాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాల్లో ప్రభు మేమెంతగానో నీ మాటల చేత ప్రోత్సహించబడుతున్నాము, ఆనందించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. ప్రభువాస్తుతులు చెల్లిస్తూ నేటి వాక్యం కొరకు మేము నిరీక్షిస్తుండగా మీరే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.
పంతొమ్మిదవ కీర్తనలోని పన్నెండవ వచనం, తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. శనివారం నాడు ధ్యానం చేస్తూ దేవుని వాక్యం ద్వారా నీ సేవకుడు హెచ్చరిక నొందుతాడని, వాటిని గైకొనడం వల్ల గొప్ప లాభం కలుగుతుందని, ఆ పొందుపరచబడినటువంటి ఆ దేవుని నియమావళి గురించి, ధర్మశాస్త్రం గురించి చెప్పడం జరిగింది. మరి ఈ మిగతా నాలుగు వచనాలు పన్నెండు, పదమూడు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో ఈ మొ ఈ నాలుగు వచనాలు కూడా సెల్ఫ్ అప్లికేషన్, ఆ దేవుని నియమావళిని అంగీకరించడం ద్వారా కలిగే ఫలాలు, ఫలితాలు, అలాగే ఆ అలా అంగీకరించడానికి దేవుని సహాయాన్ని కోరుకుంటూ చేసే ప్రార్థన ఈ వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంది. సో ట్వెల్త్ చాప్టర్ ట్వెల్త్ వర్స్లో తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? సో చాలాసార్లు మనము పొరపాట్లు చేస్తూ ఉంటాం, పొరపాట్లు చేయని వాడెవడు లేడు. దేవుని వాక్యంలో కొత్త నిబంధనలో చాలా స్పష్టంగా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అటువంటి అనుభవాల మధ్య అంత స్పష్టంగా దేవుని వాక్యం చెప్పినప్పటికీ కూడా చాలామంది నేను పాపిని కాను అనే భావనలో ఉంటారు. చాలామంది మేము పొరపాట్లు చెయ్యము అంటారు, మేమే కరెక్ట్ అంటారు, మేమే పర్ఫెక్ట్ అంటారు, మా యందు ఏ దోషము లేదంటారు. మా మాటల్లో కానీ, మా క్రియల్లో కానీ, మా పనుల్లో కానీ ఏది చేసినప్పుడు కూడా ఒక రకమైన డిఫెండింగ్ నేచర్, డిఫెండింగ్ నేచర్, తమ్ము తాము సమర్థించుకునే అనుభవాల మధ్య మనము కొన్ని అంశాలు కనబడుతుంటాయి. ఒకసారి ఆలయంలో ఒక చిన్న వస్తువు ఇరిగిపోయింది. సో ఇరిగిపోయిన వెంటనే అది ఎవరు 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 అంటే ఎవరికి మట్టుకు వారు మేం కాదు, మేం కాదు, మేం కాదు, మేం కాదు. సో చాలా వరకు అనగా అది it was gone, అది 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 పాడైపోయింది. దాన్ని ఏం చేసినా అది రిపేర్ చేయలేము. It it needs repl replacement. ఒక ఒకవేళ ఆ తప్పు చేసిన వ్యక్తిని శిక్షించినంత మాత్రాన ఆ వస్తువు తిరిగి రాదు. సో చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే, ఎవరైనా మన బిడ్డలు తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసినందుకు శిక్ష శిక్షిస్తుంటారు. దానివల్ల ఏంటంటే భయపడి తప్పు ఒప్పుకోరు.
టీ తెమ్మని చెప్ టీ తెమ్మని చెప్తాం, టీ తెస్తూ ఉంటారు, చేయి జారిపోతుంది, కప్పు కింద పడిపోతుంది, టీ పడిపోతుంది, కప్పు పగిలిపోతుంది. సో వచ్చి వీపు బద్దలు కొడతారు. ఆ కప్పు కానీ పగిలిపోయిన కప్పు కానీ టీ కానీ తిరిగి వస్తుందా కొట్టినంత మాత్రాన? మనం అనుకోవచ్చు కొట్టడం వల్ల ఇంకొకసారి ఆ తప్పు చేయరండి. ఇంకొకసారి ఏమందంటే ఆ నిజంగా పడిపోద్దు అనే భయంతో నిజంగా మళ్ళీ మరోసారి పడేస్తారు. So not out of fear, not out of fear. So దాని ద్వారా ఏం చేస్తారంటే వీళ్ళు ఈ బిడ్డలు చాలాసార్లు డిఫెన్స్. సో ఎప్పుడైతే ఆ ఆలయంలో ఆ వస్తువు పాడైపోయిందో ఆ వ్యక్తి, అక్కడున్న వ్యక్తులు వాస్తవాన్ని చెప్పడానికి భయపడి మేం కాదు మేం కాదు అంటున్నప్పుడు మన బిడ్డల్ని పిలిచి ఆ సీసీ కెమెరాలు చూడండి తెలిసిపోతుంది కదా. ఆ సీసీ కెమెరాలకు రూమ్ పోగానే ఎవరైతే ఆ తప్పు చేశారో ఆ వ్యక్తి వచ్చి, అయ్యా నేనేలే, చూడనక్కర్లేదులే అన్నారు. సో డిఫెన్స్ డిఫెన్స్ తము తాము సమర్థించుకునే ఆ ఆ ప్రయత్నాలు కనబడుతూ ఉంటాయి. ఎవరికి వారు ఎవరికి వారు ఇద్దరి మధ్య ఏదైనా ఘర్షణ జరిగినప్పుడు, లేకపోతే మాటలు తోలనాడి మాట్లాడుకున్నప్పుడు, విభేదాలు వచ్చినప్పుడు, కొట్ల గొడవలు వచ్చినప్పుడు, సంఘంలో కూడా కొంతమంది మధ్య కొన్ని సరైన సంబంధాలు ఉండవు. బాగా స్నేహితులుగా సన్నిహితులుగా ఉంటారు, ఏదో ఒక వస్తు వస్తుంది, ఆ తర్వాత ఇమ్మీడియట్గా వారు స్థలాలు మార్చుకుంటారు, మాట్లాడుకోరేక. ఏంటి అంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఆ ఒకరి మీద ఒకరు చెప్పుకునే ఆ పరిధి ఆ పరిధిలో తమది రైటు అనే భావనే ఎక్కువగా కనబడుతుంది. నేను కరెక్ట్గానే ఉన్నాను, అవతల వాళ్ళే తప్పు చేశారు. అవతల వాళ్ళని అడగండి, వాళ్ళు కూడా అదే మాట చెప్తారు, నేను కరెక్ట్గానే ఉన్నాను, అవతల వాళ్ళు తప్పు చేశారు. So self defence, at the same time self justification. నేను న్యాయంగా ప్రవర్తించానండి, అవతల వాడే వచ్చి నా నన్ను ఇష్టం వచ్చిన మాట్లాడాడు, నేను బాగానే ఉన్నాను, అవతల వాడు వచ్చి ఒక దెబ్బ వేశాడు. అలాగే దేవాలయంలో కూడా పనిపాట్లు కూడా ఏదైనా చిన్న పొరపాటు జరిగిందనుకోండి, నేను బాగా చేస్తానండి, మాకు పలానా వాళ్ళు వచ్చి ఉప్పు వేశారు, పప్పు వేశారు, ఇలా చిన్న చిన్న విషయాల్లో కూడా we try to justify our own righteousness and we try to blame others blame others. ఇది మనకి ఎక్కడ నుంచి ప్రారంభమైందంటే, ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు అన్న దగ్గర నుంచి. ఆదామా నీవు ఎక్కడున్నావు అంటే, ప్రభా నీ స్వరం విని చెట్ల చాటుకు వెళ్ళాను, నువ్వు దిగంబరిగా ఉన్నావు ఎవరు చెప్పారు, తినవద్దని చెప్పిన పండు తిన్నానంటే అయ్యా తప్పైపోయిందంటే ఆ రోజే చాప్టర్ క్లోజ్ అయింది. ఇది నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ. So putting the blame upon Eve. Eve ఏమంటుంది? సర్పము.
పుషింగ్ the ball అంటారు చూసారా, ఆ రీతిగా ఒకరి మీద ఒకరు. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట, తన పొరపాట్లు కనుగొనగలిగిన వాడు, who can realize his own mistake. నిజమే, నా పొరుగువాని పట్ల నేను తప్పు చేశాను కాబట్టి మా ఇద్దరి మధ్య ఈ సమస్య వచ్చింది. అలాగే దేవుని పట్ల, దేవునికి వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఈ తప్పు చేశాను కాబట్టి ఈ శిక్ష నా మీదకి వచ్చింది అని ఆ తప్పును ఒప్పుకునేవారు చాలా తక్కువ. కొన్ని కొన్నిసార్లు ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఏదో ఏదో ఒక అంశం మీద మనము పట్టుబడతాం, లేకపోతే ఏదో ఒక ఇష్యూ మీద మనము శిక్షించబడతాం. ఆ సమయంలో మనం ఏం చేస్తాం చెప్పండి? నాకేం తెలియదండి, నేను చాలా అమాయకుణ్ణి, పలానా వాళ్ళు వచ్చారు, బలవంతంగా టేబుల్ మీద డబ్బులు పెట్టారు, నేను అలాగా చూస్తానని వచ్చేసి నన్ను పట్టుకున్నారు. నువ్వు అడగకుండానే పెట్టారా? సో ఇలా passing on the blame on others, passing on the blame on others, దానివల్ల నీకు ఉపయోగం లేదు, అలాగే వాస్తవం వారికి తెలుసు కాబట్టి వారి వల్ల నీకు న్యాయం జరగదు. అది దేవుని దగ్గర, he's talking about God. దేవుని దగ్గర, దేవుని దగ్గర నువ్వు దాచగలవా? ఆయన హృదయాలు పరిశోధించేవాడు కదా. దేవా నా దేవి తప్పులేదు దేవా, వాళ్ళదే తప్పు అని చెప్పగలవా దేవుని దగ్గర? So God demands a repentance. నీ తప్పును ఒప్పుకోవాలి. పశ్చాత్తాపం ఉంటేనే పాపక్షమాపణ, పశ్చాత్తాపం ఉంటేనే పాప ప్రక్షాళన, పశ్చాత్తాపం ఉంటేనే పాపములోంచి పవిత్రీకరణ. ఆ పశ్చాత్తాపము ఉండాలంటే తప్పు ఒప్పుకుంటేనే పశ్చాత్తాపం. సో ఈ పశ్చాత్తాపం లేకుండా పాపక్షమాపణ లేదు, పాపక్షమాపణ లేకుండా పాప ప్రక్షాళన లేదు, పాప ప్రక్షాళన లేకుండా పాప పవి పాపం నుంచి పవిత్రీకరణ లేదు, పవిత్రీకరణ లేకుండా పరలోకం లేదు, పవిత్రీకరణ లేకుండా పరలోకం లేదు. సో వీటన్నిటికన్నిటి ముందేముండాలి? పాపమును ఒప్పుకోవాలి. సో పశ్చాత్తాపం ఉంటేనే పాపక్షమాపణ ఉంటుంది, పాపక్షమాపణ ఉంటేనే ప్రాయశ్చిత్తం చేయబడ్డ క్రీస్తు రక్తం ద్వారా మనము పవిత్రీకరించబడతాం, పరలోకాన్ని నడిపి నడిపించబడతాం. So defence, self defence makes us to lose a placement in his kingdom. ఆయన రాజ్యంలో ఆ స్థానాన్ని మనము కోల్పోతాం. కాబట్టి తన పొరపాట్లు కనుగొనవాడు ఎవడు అంటూ ఇమీడియట్గా నెక్స్ట్ వర్డ్ ఏంటంటే, నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా చేయము, నన్ను నిర్దోషినిగా తీర్చుము అంట.
నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. Judge me, judge me as a blameless. నేను రహస్యముగా చేసినవి ఎవరూ చూడలేదని ఈ కీర్తన రాసే సమయానికి దావీదు బత్షెబ ఆ అంశము లేకపోతే ఆ అనుభవము ఇంకా చోటు చేసుకోలేదు. ఆ క్రమంలో దావీదు చెప్తున్న మాట, నేను రహస్యముగా చేసిన తప్పును తప్పులను క్షమించి, ఇంగ్లీష్ భాషలో చాలా చక్కని మాట ఉంది, cleanse thou me from my secret faults. రహస్యముగా చేసిన వాటన్నిటిలోంచి నన్ను పవిత్రీకరించుము, కడుగుము, బ్లాట్ అవుట్ my since. తెల్లని వస్త్రం మీద ఇంకు పడితే ఎలా ఉంటుంది? అది పోదు అంత ఈజీగా. కానీ ఆ మురికిని నీ రక్తము చేత పవిత్రీకరించు. మీ దోషములు ఎర్రనివైనను హిమము కంటే తెల్లగా చేయగల నా దేవుని క్రీస్తు యేసు పాపము లేని రక్తము, పాపము లేని రక్తము సమస్త దుర్నీతి నుంచి మనకు విడుదల, విమోచన కలిగింపచేస్తుంది. ఎప్పుడంటే ఎప్పుడైతే నీవు ఒప్పుకుంటావో, కన్ఫెషన్, పాపపు ఒప్పుకోలు, పశ్చాత్తాపం మన హృదయాల్లో ఉండాలి. దేవుని ధర్మశాస్త్రం ఏం చెప్తుందో పై వచనాలు చెప్పాడు. ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నీవు నడవాలంటే ఆ ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు నువ్వేం చేసావో అవన్నీ ఒప్పుకోవాలి, తప్పుకోవాలి. వాటన్నిటిలోంచి నువ్వు ఒప్పుకోవాలి, తప్పుకోవాలి. ఆ తర్వాత దేవుణ్ణి అడగాలి, ప్రభువా నన్ను నడిపించు ప్రభువా అని. మిగతా రెండు వచనాలు అదే ప్రార్థన కనబడుతుంది మనకి. సో ఈ నేపథ్యంలో చాలా చక్కగా నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా నిర్దోషిగా తీర్చు. నేను రహస్యముగా చేసినప్పుడు ఎదుటివాడికి ఏమీ కనబడలేదని, లేకపోతే ఉన్నత అధికారులు గుర్తించలేదని, లేకపోతే ఎవరికీ తెలియదులే అని, నేను మాత్రమే ఒంటరిగా ఉన్నాను కాబట్టి ఎవరూ చూడడం లేదని. ఈనాటి యువత చాలా వరకు, యువత ఏమండి పెద్దవారు కూడా ఈనాటి ఎలక్ట్రానిక్ యుగంలో, ఇంటర్నెట్ ప్రపంచంలో దేవునికి ఆయాసకరమైన పనులు కానీ, క్రియలు కానీ, ఆలోచనలు కానీ, భావాలు కానీ ఎవరు చూడడం లేదన్నది నీ నీ ఆలోచన, కానీ అన్నీ చూచే దేవుడు నీ హృదయాన్ని, నీ మనస్సును, నీ ఆలోచనలు, నీ క్రియలను సమస్తాన్ని గమనించే దేవుడు. ఆ దేవునికి మరుగై ఉన్నది ఏది లేదు. కాబట్టి we need to pray. నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. జడ్జి మీ చేయుమని కాదు, నన్ను నిర్దోషినిగా చేయుమని కాదు. ఒక చిన్న డిఫరెన్స్ చెప్తాను. ఒక వ్యక్తి హత్య చేశాడు. ఆ హత్య చేయబడ్డ చేసిన వ్యక్తి తప్పు ఒప్పుకున్నాడు, జైల్లో వేశారు, చెరసాల్లో వేశారు. సో కొంతకాలం అతను శిక్ష అనుభవించాడు, అనగా చేసిన తప్పుగా శిక్ష అనుభవించాడు, బయటికి వచ్చాడు. సో అతను చేసిన ఆ పొరపాటు లేకపోతే ఆ నేరము, అతను పొందిన ఆ శిక్ష, ఈ రెండింటికి సరిపోతుందా అంటే బయటికి వచ్చిన తర్వాత కూడా బయటికి వచ్చిన తర్వాత కూడా ఆ వ్యక్తిని హంతకుడనే అంటుంది. శిక్ష నుంచి తప్పించబడ్డాడు, బయటకు వచ్చాడు, కానీ అతని మీద ఉన్న బ్రాండ్, అలాగే పాపిని దేవుడు తన రక్తంతో పవిత్రీకరించి అతన్ని నిర్దోషిగా తీరుస్తాడు. He judges us. That doesn't mean మనం పాపులము కావని కాదు. పాపంలోంచి దేవుడు తన రక్తాన్ని, పాపికి తన రక్తాన్ని చిందించి ప్రక్షాళన చేసి పాపికి మోక్షాన్ని ఇచ్చాడు, పాపికి మోక్షాన్ని ఇచ్చాడు. సో తీర్చుమనే మాట కొత్త నిబంధనలు కూడా ఎంచి అనే మాట వాడతాడు. అది సబ్జెక్ట్ కాదు కాబట్టి అంత మనం ఇంకా కొత్త నిబంధనలకు వెళ్ళలేదు. పౌలు లేఖలు మీరు గమనించండి, ఎంచి అనే మాట వాడతాడు. సో దేవుని దయా సంకల్పాన్ని బట్టి we need to pray. ప్రభువా, నేను రహస్యముగా చేసిన పాపములు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుమని ప్రార్థించినప్పుడు దేవుడు నిర్దోషిగా తీర్చి తన రాజ్యంలో చేర్చుకుంటాడు. Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాలో అనేకమైన లోపాలు ఉన్నప్పటికీ ప్రభువా, మాలోని పశ్చాత్తాపాన్ని గమనించి మమ్మల్ని నిర్దోషులుగా తీర్చావు. మరి దావీదు చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటే అటువంటి అనుభవాలు నాలో మాలో ఉంటే నీ చేత మా రహస్య పాపములన్నీ కూడా పవిత్రీకరించబడి నీ రాజ్యంలో చేరుటకు యోగ్యత పొందుటకై నిర్దోషులుగా తీర్చమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన చేరిన మనకందరికీ సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.